Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. December 26, 2025లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ముందుగా ఈరోజు ఉన్నటువంటి current affairs headlines. December 26 మనం ఒక 2022 నుండి వీర్ బాల్ దివస్గా మనం నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. 10వ సిక్కు గురువు గురు గోవింద్ సింగ్ కుమారులు, ఇద్దరు కుమారులు సో మతం గురించి, మతాన్ని కాపాడుకునే విషయంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ క్రమంలో ఆ యొక్క వాళ్ళ యొక్క జ్ఞాపకార్థమే సో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 26ని మనం సో వీర్ బాల్ దివస్గా జరుపుకుంటామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సంతాల్ భాష. మన భారతదేశంలో గిరిజన తెగల్లో ఒకరు సంతాల్ తెగలు. ఈ సంతాల్ ట్రైబల్ పీపుల్ యొక్క వాళ్ళ యొక్క లిపి ఉందండి. ఆ లిపి వచ్చేసి ఓల్ చికి లిపి. ఈ ఓల్ చిక్ లిపిలో మన భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. సో దీన్ని మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విడుదల చేయడం జరిగిందనమాట. దానిపైన విశేషాలు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీలో అటల్ క్యాంటీన్ల ప్రారంభం. అంటే 5 రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమము సో అటల్ క్యాంటీన్లని ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. దానిపైన ఉన్న విశేషాలు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి సుబన్సిరి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అండి. మరి ఇది ఇందులో 2000 మెగావాట్ల జల విద్యుత్ శక్తి ప్రాజెక్ట్ అయినటువంటి ఈ యొక్క సుబన్సిరి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులో భాగంగా 250 మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టుని జాతికి అంకితం చేయడం జరిగింది. దానికి సంబంధించిన విశేషం చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మలేషియా రాజధాని కౌలాలంపూర్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్లో ఒక అథ్లెటిక్స్ కమిషన్కి, అంటే అథ్లెటిక్ క్రీడాకారుల యొక్క సంక్షేమం గురించి ఏర్పాటు చేయబడ్డ అథ్లెటిక్స్ కమిషన్కి చైర్పర్సన్గా పివి సింధు, పూసర్ల వెంకట సింధు భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సో ఎన్నిక కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ చెస్ లీగ్. సో మూడవ గ్లోబల్ చెస్ లీగ్ అనేది ఒక విజేతగా నిలవడం జరిగింది. ఎవరు విజేత నిలిచారు, ఎక్కడ నిర్వహించారు అనే విషయం గమనిద్దామండి. వీటితో పాటుగా మరికొన్ని ప్రాంతీయ జాతీయ అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. సో వీర్ బాల్ దివస్. మరి వీర్ బాల్ దివస్ అనేది ప్రత్యేకత ఏంటి అంటే పదవ సిక్కు గురువు అయినటువంటి, పదవ సిక్కు గురువు ఎవరండి? సో గురు గోబింద్ సింగ్ అనమాట. సో పదవ సిక్కు గురువు అయినటువంటి గురు గోబింద్ సింగ్ వాళ్ళ కుమారులు ఇద్దరు ఉంటారు. వారు వచ్చేసి మనకి పదవ సిక్కు గురువు అయినటువంటి వీరి ఒక గురు పిల్లలు ఈ యొక్క సిక్కు మతాన్ని కాపాడే విషయంలో ఓకేనా వాళ్ళు ప్రాణత్యాగం చేసిరనమాట. సో వారే బాబా జొరావర్ సింగ్, బాబా ఫతే సింగ్ జీ. వీళ్ళిద్దరి యొక్క జ్ఞాపకార్థమే 2022 2022 నుండి వీర్ బాల్ దివస్, ఏదంటే వీర్ బాల్ దివస్గా మనం జరుపుకుంటామండి. వీర్ బాల్ దినోత్సవంగా లేదా వీర్ బాల్ దివస్గా జరుపుకుంటాం డిసెంబర్ 26ని. అంతేకాకుండా ఇక నుండి ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున కేంద్ర ప్రభుత్వం Ministry of the Women and Child Development అంటే కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ చేత అవార్డు ప్రకటించబడతారు. ఏంటి అవార్డులు అంటే ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు అండి. ఏదంటే ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారం అంటారు. రాష్ట్రీయ బాల పురస్కారాలు అనమాట. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు మరి 2025 సంవత్సరానికి గాను ఈ రోజున 20 మందికి ఇవ్వబోతున్నారు. అందులో 18 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి. సో ఈరోజు ప్రదానం చేస్తారు కాబట్టి రేపు మనం వాళ్ళపైన డిస్కస్ చేద్దామండి. సో మరి ఎవరు ఇస్తారు ఈ అవార్డులు అని అంటే కేంద్ర అంటే ఎవరు ఇస్తారు? ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ? కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ అవార్డులు ఇస్తుంది. అయితే ఈ అవార్డులు ఎవరు ప్రదానం చేస్తారు? ప్రజెంటెడ్ అంటే the present president of India ఒక ద్రౌపది ముర్ము గారు, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మరి ప్రజెంట్ కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరున్నారు? శిశు అభివృద్ధి శాఖ మంత్రి ఎవరున్నారంటే వారే అన్నపూర్ణమ్మ అండి. ఎవరంటే అన్నపూర్ణమ్మ గారు. సో అన్నపూర్ణమ్మ గారు. సో ప్రజెంట్ మనకి కేంద్ర అంటే అన్నపూర్ణమ్మ గారు ప్రజెంట్ కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు అన్నపూర్ణదేవి గారు. సో ఆ విషయం గమనించండి. నెక్స్ట్ చూద్దామండి. సంసద్ ఖేల్ మహోత్సవ్. భారతదేశంలో క్రీడాకారులని ప్రమోట్ చేయాలి, క్రీడాకారులని ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయికి పంపించాలి మన భారత క్రీడాకారుని. అంతేకాకుండా ఒలింపిక్ ఒక పథకాల సంఖ్యను ఆ విధంగా డబుల్ డిజిట్ చేయాలి. అవసరమైతే నెంబర్ 1 ఒక మనకి టాప్ 10లో ఉండాలి ర్యాంకులలో, మెడల్స్ లిస్ట్లోనే ప్రధానమైన ఉద్దేశంతోనే దేశంలో క్రీడా రంగానికి ఒక బడ్జెట్ కూడా పెంచుతూ ఉన్నారు. అంతేకాకుండా 2018 నుండి భారత ప్రభుత్వం ఒక ఖేలో ఇండియా అనే కార్యక్రమాన్ని కూడా విస్తృతపరిచింది. 2018 నుండి కూడా నిర్వహిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ సంసద్ ఖేల్ మహోత్సవ్ కార్యక్రమాన్ని సో ప్రారంభించడం జరిగింది దిబ్రూగర్లో, అస్సాంలోని దిబ్రూగర్ అండి. అస్సాంలోని దిబ్రూగర్లో ప్రారంభించారు వర్చువల్ ద్వారా. సో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పాల్గొన్నారు. కేంద్ర షిప్పింగ్ ఓడరేవులు, జాతీయ జల రవాణా శాఖ మంత్రి, Union Minister for the Shipping and Inland Waterways అయినటువంటి ఎవరంటే సర్బానంద సోనోవాల్ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వర్చువల్ ద్వారా పాల్గొనడం జరిగింది. ఇదే సంసద్ ఖేల్ రత్న మహోత్సవ్. ఒక్కోసారి అడుగుతారండి, సంసద్ ఖేల్ రత్న మహోత్సవ్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రంలో నిర్వహించారంటే అస్సాంలో నిర్వహించారండి. అస్సాంలో నిర్వహించడం జరిగిన విషయం గమనించండి.
అస్సాం ముఖ్యమంత్రి వచ్చేసి మనకి హేమంత బిశ్వశర్మ. సో హేమంత బిశ్వశర్మ అనేవారు అస్సాం ముఖ్యమంత్రి. అస్సాం గవర్నర్ వచ్చేసి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అండి. సో లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అనేవారు ప్రజెంట్ అస్సాంకి ఒక గవర్నర్గా పనిచేస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, ఓల్ చికి లిపి అండి. ఇది ఒక లిపి అన్నమాట, ఇది ఒక స్క్రిప్ట్, ఇది ఒక డైలెక్ట్ అనమాట. ఏంటి ఇది? సంతాల్ అని సంతాలి భాష ఉంది. సంతాలు తెగకు చెందినటువంటి గిరిజన తెగకు చెందినటువంటి ట్రైబ్స్ వాళ్ళు సో మాట్లాడుకునే భాష సంతాల్ భాష. ఏదంటే అది సంతాలి భాష, ఓల్ చికి లిపి. ఈ ఓలు చికి లిపిలో ఒక మనకి అంటే ఓలు చికి లిపి అనేది కూడా మన భారత రాజ్యాంగంలో 92వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇది మన భారతదేశంలోని 8వ షెడ్యూల్లో, భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ ఉంటుందండి. భారత రాజ్యాంగం 8వ షెడ్యూల్ ప్రత్యేకత ఏంటంటే మన భాషలను ఎందుకు గుర్తించారని 22 భారతీయ భాషలపైన ఉంటుందన్నమాట. అది 2003 ద్వారా 92వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ సంతాలి భాషను ఎందులో చేర్చడం జరిగింది? 8వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అయితే ఈ సంతాలి భాష ఒక లిపి ఉంది, ఆ లిపి వచ్చేసి ఓలు చికి లిపి. ఈ ఓలు చికి లిపిలో కూడా ఓలు చికి లిపిలో మన భారత రాజ్యాంగాన్ని సో ట్రాన్స్లేట్ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క పుస్తకాన్ని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, కేంద్ర న్యాయశాఖ మంత్రి, యూనియన్ లా మినిస్టర్ అండి, యూనియన్ లా మినిస్టర్ అయినటువంటి అర్జున్ రామ్ మేఘ్వాల్, సో అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే దాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, చంద్రాపురం మరి ఒక చంద్రస్వామి పొన్నుపురం ఒక రాధాకృష్ణన్ కూడా పాల్గొనడం జరిగింది. మరి సంతాల్ గిరిజన తెగ యొక్క ప్రత్యేకత ఏంది? ఏ రాష్ట్రాల్లో ఈ సంతాల్ గిరిజన తెగలు ఉన్నారు, ఈ భాష బాగా ప్రాచుర్యంలో ఉందంటే సో జార్ఖండ్, ఒడిషా, వెస్ట్ బెంగాల్, బీహార్ రాష్ట్రంలో పాపులర్ అయినటువంటి ఒక గిరిజన భాషనే సంతాలి భాష అనమాట. మరి మరొక ఇంపార్టెంట్ ఏంటంటే మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా సో మరి సంతాల్ తెగకు చెందినవారు అనే విషయం గమనించండి. భారత రాష్ట్రపతి అయినటువంటి తొలి గిరిజన మహిళ, అంతేకాకుండా మొత్తం మీద మహిళల్లో రెండో వారు అండ్ సంతాల్ గిరిజన తెగ చెందిన వారే ఎవరండి మనకి ద్రౌపది ముర్ము గారు అనమాట. ఓకేనండి, ఆ భాష ఆ లిపి ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్ 25 జాతీయ సుపరిపాలన దినోత్సవం, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో ఢిల్లీలో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరండి వారు? ఓకేనా, ఢిల్లీ ముఖ్యమంత్రి వచ్చేసి రేఖా గుప్తా గారు. మరి భారతీయ జనతా పార్టీకి చెందిన వారు రేఖా గుప్తా. ఢిల్లీకి నాలుగో మహిళా ముఖ్యమంత్రి రేఖా గుప్తా అయితే సో ఈ విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ అటల్ బిహారీ వాజ్పేయి సద్భావన ఉద్యాన్ అంటే ఢిల్లీలోని ఒక 11 ఎకరాల పార్కుకు ఏమని పేరు పెట్టడం జరిగిందంటే అటల్ బిహారీ వాజ్పేయి సద్భావన ఉద్యాన్ అనే పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ క్రమంలోనే సో 5 రూపాయలకే భోజనం అందించే ఢిల్లీలో మరి ఒక క్యాంటీన్ ప్రారంభించారండి. అదే ఆ క్యాంటీన్ పేరు వచ్చేసి అటల్ క్యాంటీన్లు. ఇటీవల కాలంలో 5 రూపాయలకు భోజనం పెట్టి అటల్ క్యాంటీన్లను ఎక్కడ ప్రారంభించారు అని చెప్పేసి అంటే అది సో ఢిల్లీలో ప్రారంభించడం జరిగిందనమాట. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో అన్నపూర్ణ అనే పేరుతో ఇప్పుడు తెలంగాణలో చూడండి ఆ కార్యక్రమం అనేది అమల్లోకి వచ్చింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దీని ప్రారంభం అంటే గత ముఖ్యమంత్రి దీన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంబంధించినటువంటి ఈ యొక్క ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో మరి అక్కడ కూడా ఢిల్లీలో అటల్ క్యాంటీన్ల పేరుతో 5 రూపాయలకు భోజన కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం జరిగింది అనమాట ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా. మరి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా ఎవరు పనిచేస్తున్నారంటే వినయ్ కుమార్ సక్సేనా. సో వినయ్ కుమార్ సక్సేనా అండి. సో వికే సక్సేనా లేదా వినయ్ కుమార్ సక్సేనా అనేవారు ఢిల్లీకి ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్న నేపథ్యం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పెట్రోల్ పంపులపైన కేంద్ర చమురు మంత్రిత్వ శాఖ వాళ్ళు, కేంద్ర చమురు పెట్రోలియం సహజవాయు శాఖ వారు ఒక నివేదిక అనేది విడుదల చేయడం జరిగిందనమాట. సో ఎవరు ఆ నివేదిక విడుదల చేశారు? మనోహర్ లాల్ ఖట్టర్ మంత్రిత్వ శాఖ. ఇది కేంద్ర చమురు మంత్రిత్వ శాఖ, సో యూనియన్ పవర్ ఇది అనమాట. అయితే నేషనల్ గ్యాస్ పెట్రోలియం మినిస్టర్ వాళ్ళు దీన్ని విడుదల చేయడం జరిగింది. పెట్రోల్ పంపులు ఎన్ని ఉన్నాయి? పెట్రోల్ అంటే పెట్రోల్ పంపులు అంటే ఓన్లీ పెట్రోల్ ఉంటే డీజిల్ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి క్రమంలో అంటే దేశంలో పెట్రోల్ డీజిల్ వినియోగం పెరిగింది అనే దానికి చిహ్నం అనమాట. ఎందుకోసం అంటే number of the petrol pumps అనేది ఇంక్రీజ్ అయినాయి. 2015 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 50,451 పెట్రోల్ పంపులు ఉంటే నవంబర్ 2025 నాటికి అంటే లాస్ట్ మంత్ నాటికి 1,02,266 అండి. 1,00,266, 1,00,266 పెట్రోల్ పంప్స్ మన దేశంలో ఉన్నాయి. మరి ప్రక్కన మన దేశంలో ఎక్కువ పెట్రోల్ పంపులు అనేది ఏ సంస్థకు చెందినవిగా ఉన్నాయి అంటే ఐఓసి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంస్థకు చెందినటువంటి పెట్రోల్ బంకులు ఎక్కువ ఉన్నాయి. అది మనం ఇండియన్ సంబంధించిన పెట్రోల్ బంకులు అంటాం. బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, అది రెండో స్థానం ఉంది ఎక్కువ పెట్రోల్ పంపులు ఉన్నటువంటి దాని జాబితాలో. HPCL Hindustan petroleum corporation limited యొక్క పంపులు మూడో స్థానంలో ఉన్నాయి. అలా కాకుండా ప్రపంచంలోనే ఎక్కువ పెట్రోల్ పంప్స్ ఉన్నటువంటి ఒక దేశాల జాబితాలో అమెరికా మొదటి స్థానంలో ఉండగా సో చైనా రెండో స్థానంలో నిలవడం జరిగింది. అమెరికాలో అయితే 1,96,643 పెట్రోల్ పంపులు ఉండగా చైనాలో 1,15,228 పెట్రోల్ పంపులు అనేది ఉండడం జరిగిందని చెప్పేసి ఒక కేంద్ర చమురు మంత్రిత్వ శాఖ యూనియన్ ఒక పవర్ మినిస్టర్ వాళ్ళు ఈ సంబంధించినటువంటి sir petroleum and natural gas minister వాళ్ళు ఈ యొక్క ప్రకటన అనేది చేయడం జరిగింది. ఇది నివేదికల విషయంలో, రిపోర్ట్స్ విషయంలో చాలా చాలా ఇంపార్టెన్స్గా ఉంటున్న నేపథ్యాన్ని పరిశీలించాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి అమెరికాలోనే ఇప్పుడు చాలా అత్యున్నతమైన పదవుల్లో మన భారతీయ నేపథ్యం ఉన్నవాళ్ళు, భారతీయ మూలాలు ఉన్నవారు, ప్రవాస భారతీయులు, భారత సంతతి వ్యక్తులు ఉండడం జరిగింది. ఇటీవల కాలంలోనే మనకి న్యూయార్క్ నగర మేయర్గా ఒక మన భారతీయ మూలాలు ఉన్నటువంటి సో మనకి మామ్దాని వారు అక్కడ ఏం న్యూయార్క్ మేయర్గా 34 ఇయర్స్లోనే నియమితులు కావడం జరిగింది. మనం రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసినాం. అదేవిధంగా ఇక్కడ సో అమెరికాలో టెక్సాస్ అనే రాష్ట్రం ఉంది, 50 రాష్ట్రాలు ఒకటి. అక్కడ పోషకాహార సలహా కమిటీలో సభ్యురాలుగా పద్మజా పటేల్ అనే మన భారతీయ నేపథ్యం ఉన్నవారు అక్కడ సభ్యులుగా నియమితులు కావడం జరిగిందనమాట.
వీరు గుజరాత్లో పుట్టారు, బరోడా మెడికల్ కాలేజీలో చదువుకున్నారు. చదువుకొని అమెరికాకి వెళ్ళి అమెరికాలో టెక్సాస్ అనే ఒక రాష్ట్రానికి అక్కడ న్యూట్రిషన్ పైన ఇవ్వడానికి పోషకాహారం అన్నమాట, న్యూట్రిషన్ పైన అడ్వైజర్ కమిటీని ఏర్పాటు చేసి ఆ రాష్ట్రంలో దీనికి ఒక సభ్యురాలుగా నియమితులైన మన భారతీయురాలు ఎవరు అంటే పద్మజా పటేల్ అండి. ఎవరండి? పద్మజా పటేల్. వార్తల్లో వ్యక్తులుగా చూసుకోవాలండి. రామచరిత మానస్, మరి ఈ రామచరిత మానస్ని సో మనకి తులసిదాస్ రచించడం జరిగింది అవధి భాషలో. సో హనుమాన్ చాలీసా కూడా వారే రాశారు ఒక తులసిదాస్. అయితే ఈ రామచరిత మానస్ పుస్తకాన్ని బుందేలి భాషలోకి అనువదించడం జరిగింది అనమాట, బుందేలి భాషలోకి. సో ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లా లాల్ ఖాన్ అంటే ముస్లిం అయినటువంటి లాల్ ఖాన్ సో ఈ యొక్క రామచరిత మానస్ పుస్తకానికి బుందేలి భాషలో రాశారు. గతంలో తులసిదాస్ చేత రాయబడ్డ ఈ అవధి భాషలో రాయబడ్డ ఈ రామచరిత మానస్ పుస్తకం ఏ భాషలో ఉంది, ఎక్కడ నుండి ఎక్కడ రాశారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్గా ఒక మత సామరస్యానికి సింబాలిక్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి Subansiri hydro electric project. Subansiri అంటామండి, సుబన్సిరి. మరి సుబన్సిరి జల విద్యుత్ ప్రాజెక్ట్ అని చెప్పేసి అంటాం. ఈ సుబన్సిరి జల విద్యుత్ ప్రాజెక్ట్ అనేది ఎక్కడ నిర్మిస్తారంటే అస్సాము అండ్ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో, అస్సాము అరుణాచల్ ప్రదేశ్ అండి, ఏసీపీ అంటే అరుణాచల్ ప్రదేశ్ అస్సాం ఈ బార్డర్లో నిర్వహిస్తున్నారు. అయితే మరి కేంద్ర ఒక పట్టణాభివృద్ధి అండ్ గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖ అయినటువంటి మనోహర్లాల్ ఖట్టర్ గారు సో ఈ యొక్క సుబన్సిరి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులో భాగంగా మొత్తం ఇది 2000 మెగావాట్ల ప్రాజెక్టు ఈ సుబన్సిరి లోయర్ పైన నిర్మించడం జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందంటే ఈ సుబన్సిరి నది కింద నిర్మించారు. ఏదంటే అది అస్సాం అండ్ అరుణాచల్ ప్రదేశ్ బార్డర్లో ఉంటుంది. ఈ 2000 మెగావాట్లు ఒకటే దగ్గర కాదు, ఒక ఎన్నంటే ఒక ఆ సంబంధించి ఒక 8 విభాగాలు చేశారనమాట. ఒక్కొక్క దగ్గర 250 మెగావాట్ల జల విద్యుత్ శక్తి వస్తుంటుంది. ఆ క్రమంలో ఈ 2000 మెగావాట్లలో ఒక భాగమైన 250 మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టుకి నిన్న ప్రారంభించడం జరిగింది. వర్చువల్ ద్వారా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు. సుబన్సిరి అంటే ఇక అరుణాచల్ ప్రదేశ్ అస్సాం మధ్య ఉన్నటువంటి సుబన్సిరి దగ్గర నది పైన లఖింపూర్ అనే ప్రాంతంలో దీన్ని నిర్మించడం జరిగింది. సుబన్సిరి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ఏ రెండు రాష్ట్రాలు ఉమ్మడి ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఏ రెండు రాష్ట్రాలు అండి? అరుణాచల్ ప్రదేశ్ అండ్ అస్సాం రాష్ట్రాలు. ఏ నదిపై నిర్మించారు, ఎంత అంటే ఏ నది అంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సుబన్సిరి అనే నదిపై నిర్మించారు. ఇది ఎక్కడ కలదు అంటే లఖింపూర్ అనే ప్రాంతంలో. ఎన్ని మెగావాట్లు? 2000 మెగావాట్లు. కానీ నిన్న December 25, 2025 ప్రారంభించింది. అందులో ఒక భాగం అనమాట 250 మెగావాట్లు మాత్రమే ఆ జల విద్యుత్ శక్తి ప్రారంభించడం జరిగింది అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. సో మరి ఇక నెక్స్ట్ వచ్చి అస్సాం అని చెప్పేసి అన్నప్పుడు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా. అస్సాం ముఖ్యమంత్రి వచ్చేసి హిమంత బిశ్వ శర్మ.
హేమంత బిశ్వశర్మ అనేవారు అస్సాం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. అస్సాం గవర్నర్ వచ్చేసి ఎవరు అని చెప్పేసి అంటాం, వారి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అండి. సో లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, సో లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అనేవారు అస్సాంకి సో ఒక ప్రసాద్ ఆచార్య అనేవారు గవర్నర్గా ఉన్నారు. అది అరుణాచల్ ప్రదేశ్ అండి. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి ఎవరంటే పేమా ఖండ్ అండి. సో పేమా ఖండు అనేవారు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్, కైవల్య త్రివిక్రమ్ అండి, కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ అనే వారు ఒక ఇతను ఏదండి కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ అనేవారు ప్రజెంట్ అరుణాచల్ ప్రదేశ్ గవర్నర్గా పనిచేస్తున్నారు. సో అది ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు కరెంటు జాగ్రఫీ విషయంలో జాతీయ అంశాలు అంటాం, లేదా కరెంటు జాగ్రఫీ అంటాం. ఈ జల విద్యుత్ ప్రాజెక్ట్ ఇవన్నీ కూడా ఈ జాగ్రఫీ కిందకి వస్తాయి కాబట్టి సో ఆ టాపిక్లో ఇది మనం బాగా చూసుకోవాలన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. టీ అండి. ఓకేనా, టీ తమక్రా తాగరా బాయ్ అని చెప్పేసి మనం పాటలు విన్నాం మనం. ఓకేనా, టీ సక్కుబాయ్ అని చెప్పేసి కూడా పాటలు విన్నాం. ఏంటి మరి టీ అంటే ఇక్కడ? సో టీ ఇంపార్టెంట్ అండి. ఎందుకు మనకు ఒక మత్తుని ఇస్తుంది, ఒక గమ్మత్తుని ఇస్తుంది, ఒక మనని ఒక మస్తు ఒక పని చేపించేటట్టు కూడా చేస్తుంది టీ. అంత గొప్పతనం ఉంటుంది అనమాట, మనందరూ కూడా తెలుసు. ఇలాంటి టీ అనేది మనము ఎంతో ఇంపార్టెంట్ అండి. కానీ ఈ మధ్యకాలంలో టీ పేర్లు మారిపోతున్నాయి. ఎలా అంటే ఒక రాయిబోస్ టీ అని, హెర్బల్ టీ అని, ఫ్లవర్ టీ అని మారిపోతుంది. అందుకే ఈ మధ్యకాలంలో ఒక Food Safety Standard Authority of India వరకు చాలా ఫిర్యాదు చేశారు. అసలు ఏది అసలైన tea, which is the original tea అని చెప్పేసి అంటే వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఏది టీ పేరు పైన ఒక క్లారిటీ ఇచ్చారు. Food Safety Standard Authority of India వాళ్ళు Food Safety Standards Authority of India అండి. Food Safety Standard Authority of India వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారండి. ఏంటా క్లారిటీ అంటే Ministry of the Health and Family Welfare పరిధిలో పనిచేస్తుంది ఈ యొక్క ఈ డిపార్ట్మెంట్, ఈ యొక్క సంస్థ Food Safety Standard Authority of India వాళ్ళు. ఓకేనా, రజత్ పునిహానా, మరి రజత్ పునహాని అనేవారు దీనికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఏంటా క్లారిటీ అంటే తేయాకుతో టీ పొడితో తయారు చేసింది మాత్రమే నిజమైన టీ, అంతేగాని ఈ rooibos tea, herbal tea, flower tea ఇందులో ఎలాంటి ఒక తేయాకు లేదు, ఆ తేయాకు లేనిది, టీ పొడి లేనిది అది టీనే కాదు అని ఒక క్లారిటీ ఇచ్చారు. అలా కాకుండా కాంగ్రా టీ కానీ, గ్రీన్ టీ కానీ, ఇన్స్టాంట్ టీ, ఇవి నియమైన టీలు కూడా చెప్పింది అనమాట. మనం చేసుకునే మన ఇంట్లో చేసే టీతో పాటు ఈ కాంగ్రా టీ, గ్రీన్ టీ ఉంటుందండి, ఇన్స్టాంట్ టీ. ఇప్పుడు కాంగ్రా టీ అంటే మస్తు ఫేమస్ అండి. అది హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రా అనే ప్రాంతంలో వస్తుంది. యూరోపియన్ యూనియన్లో చాలా ఫేమస్, ఐరోపా ఖండాన్ని కూడా అది ఎగుమతి అవుతుంది. జిఐ ట్యాగ్ ప్రొడక్ట్ అనమాట కాంగ్రా టీ. అలాంటి ఒకరు ఇచ్చింది. అందుకోసమే మూలికలు మొక్కల నుండి సేకరించిన మిశ్రమాలతో తయారు చేసే వాటిని టీ పేరుతో పిలవద్దని ఆ విధంగా ఒక నోటు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇంకొక విషయం ఈ సందర్భంగా గమనించాలి, మన దేశంలో తొలిసారిగా జిఐ ట్యాగ్ పొందినటువంటి కూడా మనకు డార్జిలింగ్ టీ ప్రొడక్ట్ అండి. మన డార్జిలింగ్ అండి, మన డార్జిలింగ్ ప్రాంతంలో ఏదైతే మనకి ఆ టీ ఉందో, తేయాకు ఉందో, ఈ డార్జిలింగ్ టీనే ఫస్ట్ టైం జిఐ ట్యాగ్ అనేది మన దేశంలో పొందడం జరిగింది. ఈ క్రమంలో Food Safety Standard Authority of India ఇచ్చినటువంటి ఈ నోటీస్ చాలా చాలా ఇంపార్టెంట్ అనే విషయం గమనించండి. మరి తేయాకు అంటున్నాం కాబట్టి the scientific name of the తేయాకు వచ్చేసి అంటే శాస్త్రీయ నామం వచ్చేసి ఏంటండి? కమేలియా సినినెన్సిస్. ఏదండి? కమేలియా సినినెన్సిస్ అండి. కమేలియా సినినెన్స్ అనేది దాని యొక్క అదనమాట. ఒక దాని యొక్క కమేలియా సినినెన్సిస్ అనేది తేయాకు యొక్క సైంటిఫిక్ నేమ్, రసాయనిక శాస్త్రీయ నామం అని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కేపీసీఎస్ అండి. ఏంటండి కేపీసీఎస్ అంటే ఇది ఒక సమాజ తీర్మానం అంట. 2003 సంవత్సరంలో జనవరి 1, 2003 సంవత్సరంలో వచ్చినటువంటి తీర్మానం, ఐక్యరాజ్య సమితి చేసినటువంటి తీర్మానం, ఒక రిజల్యూషన్. ఏంటా రిజల్యూషన్ అని చెప్పేసి అంటే ప్రపంచంలో వివిధ దేశాల వాళ్ళ ప్రభుత్వాలు, అంతర్జాతీయ వజ్రాల పరిశ్రమ మరియు పౌర సమాజంతో కూడినటువంటి ఒక త్రైపాక్షిక చొరవ. It is a trilateral initiative of the governments and international diamonds industry and civil ఒక సొసైటీ అనమాట. ఈ యొక్క ట్రైలేటరల్ ఇనిషియేటివ్గా చెప్తాం. మనకు భారతదేశం మూడోసారి కేపీసీఎస్కి ఈ యొక్క ఒప్పందానికి అధ్యక్ష హోదాలో ఉంటుంది, 3 సంవత్సరాల పాటు ఉన్న నేపథ్యం. అయితే ఇందులో 60 సంస్థలు ఉన్నాయి, 60 భాగస్వామ్య దేశాలు, యూరోపియన్ యూనియన్లు అండ్ చాలా దేశాలు ఏదైతే వజ్రాల పరిశ్రమ ఉందో ఆ దేశాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఉంటాయి. ఎందుకోసం అంటే వజ్రాల విషయంలో మోసపోవద్దు, నిజమైన వజ్రాలు తెలుసుకోవాలి, ఎగుమతులు దిగుమతులు ఇలాంటి విషయాలపైన కృషి చేసే సంస్థనే ఈ యొక్క కేపీసీఎస్ అనే సంస్థగా చెప్పుకోవచ్చు, ఒక ఒప్పందం చెప్పుకోవచ్చు అనమాట. కేపీసీఎస్ అంటాం అంటే కింబర్లీ, కే అంటే ఏంటంటే కింబర్లీ అని అర్థం వస్తుంది అనమాట. కింబర్లీ. సో మరి ఓకేనండి, కింబర్లీ అంటారు, కేపీఎస్సి కేపీసీఎస్ అంటాం అంటే Kimberley process certificate scheme అని చెప్పేసి అంటామండి. సర్టిఫికేట్ స్కీమ్ అంటే కింబర్లీ అనే ప్రాంతం అనేది సౌత్ ఆఫ్రికాలో ఉన్న ప్రాంతం, వజ్రాలకు ఫేమస్. మరి వజ్రాల విషయంలో అవకతవకలు జరగొద్దు, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, క్వాలిటీ ఉండాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఈ యొక్క ఐక్యరాజ్య సమితి తీర్మానం ద్వారా కేపీసీఎస్ అనే ఒక వచ్చిందనమాట. ఒక చట్టంలాగా వచ్చింది. కేపీసీఎస్ అంటే ఏంది? Kimberley process certificate scheme. Bharat ఇప్పుడు మూడోసారి అధ్యక్ష హోదాలు చైర్మన్గా ఉంటుంది. జనవరి 1 అండి, జనవరి 1, 2026 నుండి, జనవరి 1 సో 2026 నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రభుత్వాలు, అంతర్జాతీయ వజ్రాల పరిశ్రమ మరియు పౌర సమాజంతో కూడిన త్రైపాక్షిక చొరవనే ఈ యొక్క కేపీసీఎస్ అని చెప్పేసి అంటామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్, మనం అంతర్జాతీయ విషయం గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి అమెరికా దేశానికి చెందినటువంటి సంస్థ గోల్డ్మ్యాన్ షాక్స్. ఇది ఒక ఆర్థిక అధ్యయన సంస్థ, వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థలను అధ్యయనం చేసే సంస్థ ఈ గోల్డ్మ్యాన్ అండ్ సాక్స్ అనే సంస్థ. మరి ఈ గోల్డ్మ్యాన్ సాక్స్ మనం ఇప్పుడు బ్రిక్స్ ఏర్పడడానికి కూడా కారణం ఈ సంస్థ వాళ్ళే. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా ఈ దేశాలు ఉండాలి, బీఆర్ఐసి ఉండాలని చెప్పేసి గోల్డ్ మ్యాన్ సాక్స్ అనే సంస్థ వాళ్ళనమాట. ఇలాంటి క్రమంలో గోల్డ్ మ్యాన్ సాక్స్ అనే అమెరికా దేశం చెందినటువంటి ఆర్థిక అధ్యయన సంస్థ వాళ్ళు మన భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ని అంచనా చేశారు, ప్రొజెక్షన్ చేశారు. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ని 2026 సంవత్సరానికి 6.7%గా, 2027 సంవత్సరానికి 6.8%గా వీళ్ళు ఏం చేశారండి, సో ప్రకటించడం జరిగింది. Global economics analyst macro outlook 2026 పేరుతో ఈ నివేదికను విడుదల చేయడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రపంచం 2026లో ప్రపంచ జీడిపి వృద్ధి రేటు యొక్క అంచనా ఎంత వేసిందంటే 2.8%గా అంచనా వేసిందనమాట. మనకి కరెంట్ ఎకనామీ విషయంలో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి వీలుడ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ అంటే ఈ యొక్క భారత సైన్యానికి ఉపయోగపడే విధంగా, భారత రక్షణ దళానికి ఉపయోగపడే విధంగా ఒక ఇంజన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఈ యొక్క ఈ సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ అని కూడా ఈ వీలుడ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్స్ అనేది గంటకి 100 కిలోమీటర్ల వేగంతో కూడా వెళ్తాయి అన్నమాట. ఇది మనకు డిఆర్డిఓ వాళ్ళు అభివృద్ధి చేశారు ఈ టెక్నాలజీని, వీలుడ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ని. అయితే మన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ వాళ్ళు దాన్ని తయారు చేశారు. తయారు చేసి ఇప్పుడు మొరాకోకు పంపిస్తున్నారు. మొరాకోకు పంపించి అక్కడే చాలా ఉత్పత్తి చేస్తారనమాట. కారణం ఏంటంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ చేత సో ప్రపంచంలోని మన భారతదేశం కాకుండా భారతదేశం చెందినటువంటి ఒక రక్షణ ఉత్పత్తుల కర్మాగారాన్ని విదేశాలు ఎక్కడ నెలకొల్పారంటే first time Tata advanced system limited వాళ్ళు సో మొరాకో దేశం నెలకొల్పడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ఇప్పుడు వీలుడ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ను ఉత్పత్తి చేస్తున్నారు. ముందుగా ఇక్కడ నుండి అయితే అక్కడికి పంపడం జరిగింది. తద్వారా మొరాకో పంపించారు, అక్కడే చాలా ఉత్పత్తి చేస్తారు. ఆ ఉత్పత్తి చేసే రక్షణ పరికరాల పేరేం పేరంటే వీలుడ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ అనే విషయం గమనించండి. ఈ సందర్భంగా డిఆర్డిఓ అంటున్నాం, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఒక 1958లో ఏర్పాటు చేయబడింది. సమీర్ వి కామత్ అండి. మరి సమీర్ వి కామత్ అనేవారు ప్రజెంట్ డిఆర్డిఓకి చైర్మన్గా పనిచేస్తున్నారు అనమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి సిపి రాధాకృష్ణన్, మన భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారు ఒక పుస్తకాన్ని విడుదల చేశారు. ఏంటా పుస్తకం అంటే మన భారతదేశము ఎలా ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎలా మన దేశ ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్తుంది, ఎలా సాధికారత సాధిస్తుందని ఒక పుస్తకం. డాక్టర్ సికందర్ కుమార్ రాసిన పుస్తకం ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారు రిలీజ్ చేశారు. నేమ్ ఆఫ్ the book వచ్చేసి economic empowerment of Bharat in the Modi era అండి. ఇదండి economic empowerment of the Bharat in the Modi era అనే పుస్తకం విడుదల చేయడం జరిగింది. పుస్తకాలు రచయితల విషయంలో ఒక ఇంపార్టెన్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్లోబల్ చెస్ లీగ్. సో మన భారత్ నిర్వహిస్తుంది, అంటే ఒక ఐపీఎల్ మ్యాచెస్ లాగా అనమాట. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లాగా లేకపోతే ప్రో కబడ్డీ లీగ్ లాగా చెస్లో ఇది లీగ్స్ అనమాట. గ్లోబల్ చెస్ లీగ్ ఇది థర్డ్ ఎడిషన్ అనమాట. దీన్ని టెక్ మహీంద్రా వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు, అందుకోసమే tech Mahindra global chess league కూడా పిలుస్తారు. ఇది మూడవది అనమాట. సో ఫైనల్ మ్యాచ్ ముంబైలో జరిగింది. విన్నర్ టీం వచ్చేసి ఇక్కడ ఆల్ఫైన్ ఎస్జీ పైపర్స్ అనే వాళ్ళు ఇందులో సో మరి కొందరు క్రీడాకారులు ఉంటారు, వాళ్ళు దీన్ని నెగ్గారనమాట. రన్నర్ వచ్చేసి త్రివేణి కాంటినెంటల్ కింగ్స్ అనమాట. Triveni Continental Kings very very important అండి. Third edition of the గ్లోబల్ చెస్ లీగ్ 2025 విజేత ఎవరు అంటే ఆల్ఫైన్ ఎస్జీ పైపర్స్. రన్నర్స్ అప్ ఎవరు అంటే త్రివేణి కాంటినెంటల్ కింగ్స్ అని లాస్ట్ టైం వీళ్ళు గెలిచారు త్రివేణి కాంటినెంటల్ కింగ్స్. ఈసారి ఓడిపోయారు, ఆల్ఫైన్ ఎస్జీ పైపర్స్ వాళ్ళు గెలిచారు. టెక్ మహీంద్రా వాళ్ళు స్పాన్సర్స్గా ఉన్నారు. గ్లోబల్ చెస్ లీగ్ మూడవది. సో 2025 విజేతగా నిలిచిన వారు ఆల్ఫైన్ ఎస్జీ పైపర్స్ అనమాట. బీడబ్ల్యూఎఫ్ అంటే badminton world federation so athletes commission చైర్పర్సన్గా పివి సింధు నియమితులు కావడం జరిగిందండి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బీడబ్ల్యూ అంటే బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం. మరి బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదంటే కౌలాలంపూర్లో ఉందండి. సో కౌలాలంపూర్లో ఉంది. మలేషియా రాజధానిలో ఒకటి కౌలాలంపూర్, మలేషియా రెండో రాజధాని పుత్రజయ అనమాట. 2026-29 సంవత్సరానికి గాను బీడబ్ల్యూఎఫ్ ఒక బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్కి అథ్లెట్స్ కమిషన్ అంటే అథ్లెట్స్ యొక్క బాగోగుల గురించి, వారి సంక్షేమం గురించి ఏర్పాటు చేయబడింది. రూల్స్ అండ్ రెగ్యులేషన్ గురించి ఏర్పాటు చేయబడింది అథ్లెట్స్ కమిషన్. ఈ అథ్లెట్స్ కమిషన్కి చైర్పర్సన్గా పూసల వెంకట సింధు గారు నియమితులు కావడం జరిగింది. 2026 నుండి 29, సో ఈ 3 సంవత్సరాల కాలం నియమితులు కావడం జరిగింది. ఆల్రెడీ ఒక ఈ యొక్క బీడబ్ల్యూఎఫ్ అంటే బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్లో 2020 నుండి సో పివి సింధు గారు ఇంటిగ్రిటీ రాయబారిగా, ఒక సమీకృత రాయబారిగా, ఒక ఐకానిక్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో పేరు పొందిన ప్లేయర్స్ని ఆ యొక్క బ్యాడ్మింటన్ మరింతగా ప్రోత్సాహం చేసుకోవడానికి ఇంటిగ్రిటీ ప్లేయర్స్గా, ఇంటిగ్రిటీ అంబాసిడర్గా నియమిస్తూ ఉంటారు. ఈ క్రమంలో గతంలో సైనా నెహ్వాల్ కూడా ఇంటిగ్రిటీ రాయబారికి నియమితులైంది. సో పివి సింధు 2020 నుండి పనిచేస్తున్నారనమాట. ఇది బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్లో ఇంటిగ్రిటీ ప్లేయర్గా, ఇంటిగ్రిటీ రాయబారిగా ఇప్పుడు ఎలా పనిచేస్తున్నారు? ఇప్పుడు అథ్లెటిక్స్ కమిషన్ అంటే బీడబ్ల్యూఎఫ్ అథ్లెటిక్స్ కమిషన్ చైర్పర్సన్గా పివి సింధు ఆ విధంగా నియమితులు అవుతున్నారు 2026 నుండి 29 వరకు అనమాట. మరొక విషయం ఈ సందర్భంగా గమనించాలి. మరి ఎక్కడుంది ఇది ప్రధాన కార్యాలయం అంటే ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య మలేషియా రాజధాని కౌలాలంపూర్లో ఉంది. మన భారతదేశంలో భారత బ్యాడ్మింటన్ సమాఖ్య ఉంది, దానికి అధ్యక్షుడు వచ్చేసి హేమంత బిశ్వశర్మ. ఎవరండి హేమంత బిశ్వశర్మ అంటే మనకు అస్సాం ముఖ్యమంత్రి అనమాట. ఓకేనండి, ఆ విషయం కూడా గమనించాలి. ఇవండి ఈ రోజు ఉన్నటువంటి daily current affairs. Thank you friends and all the best.